జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
కేసీఆర్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
కేసీఆర్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
జోహార్ తెలంగాణ అమరవీరులకి, తెలంగాణ అమరవీరులకి!
జోహార్, జోహార్!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జోహార్ తెలంగాణ అమరవీరులకి!
జోహార్, జోహార్!
కేసీఆర్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
కేసీఆర్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జోహార్ తెలంగాణ అమరవీరులకు!
జోహార్, జోహార్! జై తెలంగాణ! కేసీఆర్ నాయకత్వం! జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై హో తెలంగాణ తల్లి!
జై హో, జై హో!
కేసీఆర్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
జై తెలంగాణ!
మలిదశ ఉద్యమంలో గతంలో 60 సంవత్సరాల్లో ఎన్నో ఉద్యమాలు వచ్చినా, 1969లో కూడా ఉద్యమం వచ్చి 350 మంది విద్యార్థులు ఇదే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో కాల్పులు జరిపి ఆ రోజు చనిపోయినటువంటి సందర్భంలో కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్న తెలంగాణ ఇవ్వనటువంటి సందర్భం. కానీ మలిదశ ఉద్యమంలో కేసీఆర్ గారి నాయకత్వంలో 2001 నుంచి ఉద్యమం చేసి, అదేవిధంగా మేధావులు, కవులు, కళాకారులు, అన్ని వర్గాల యొక్క సహకారం తీసుకొని మరి ఉద్యమం చేసినటువంటి సందర్భంలో ఆ రోజు తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపకల్పన చేసుకొని, మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగు తల్లి విగ్రహం ఉన్న తెలంగాణ సంస్కృతికి అనుగుణంగా ఆ రోజు మేధావులు, మరి ఎంతోమంది కళాకారులు, కవుల యొక్క అభిప్రాయాలు తీసుకున్న తర్వాత ఆ విగ్రహాన్ని రూపొందించి ఆమె స్ఫూర్తితో గ్రామ గ్రామాన, వాడ వాడల, పట్టణాల్లో కానీ గ్రామాల్లో కానీ మరి ఉద్యమం చేసినటువంటి సందర్భంలో, మరి తెలంగాణ తల్లి స్ఫూర్తితోనే తెలంగాణ సాధించుకున్నటువంటి సందర్భంలో నిన్న చూశాం. మరి గతంలోనే మేము సెక్రటరియట్ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే నిర్మించినప్పటికీ తెలంగాణ సెక్రటరియట్ పూర్తి చేసుకొని ఆ విగ్రహాన్ని తెలంగాణ సెక్రటరియట్ ముందు పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్న తర్వాత కోడ్ రావడం వల్ల మరి వాయిదా పడ్డ సందర్భం ఆ రోజు ఉండే. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ మరి సోనియా గాంధీ యొక్క జన్మదినం రోజు, జన్మదినం జరుపుకుంటే ఆ కాంగ్రెస్ భవన్లో జరుపుకోండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ మరి జన్మదినం రోజు తెలంగాణ తల్లి యొక్క రూపమే మార్చేసి ఈరోజు అవమానపరిచే విధంగా మరి తెలంగాణ తల్లి విగ్రహాన్ని మరి ఏమాత్రం కూడా అటువంటి ఛాయలు లేకుండా ఈరోజు అభయహస్తం పేరు మీద కాంగ్రెస్ పార్టీ యొక్క గుర్తు మరి చేతి గుర్తు పెట్టి ఈరోజు కిరీటం లేకుండా మరి బతుకమ్మ అంటేనే తెలంగాణలో ఒక మంచి పండుగ, ఒక వారం 10 రోజులు బతుకమ్మ ఆడుకొని గ్రామ గ్రామాన పట్టణాల్లో మరి ఆ మహిళలు అందరూ కూడా ఎంతో సంతోషంగా ఆడుకున్నటువంటి బతుకమ్మ, మరి ఆ బతుకమ్మను కూడా చేతిలో ఉన్నటువంటి సందర్భంలో దాన్ని కూడా తీసేసి ఈరోజు అన్ని కార్యక్రమాన్ని తీసేసి పోచంపల్లి కానీ సిరిసిల్ల కానీ ఇలాంటి మన నేతన్నల యొక్క మరి నేసినటువంటి చీరలు కూడా మనం రూపకల్పన చేసి ఆ రోజు తెలంగాణ తల్లి విగ్రహానికి కట్టించినటువంటి సందర్భంలో అవన్నీ కూడా తీసేసి మామూలు స్త్రీలాగా మరి ఈరోజు రూపకల్పన చేసి కేవలం సోనియా గాంధీలాగా మరి తెలంగాణ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ యొక్క గుర్తును చూపిస్తూ ఈరోజు తెలంగాణ సమాజాన్ని ఉద్యమం చేసినటువంటి తెలంగాణ సమాజాన్ని పెద్ద ఎత్తున ఆ రోజైతే బోనాలు తీసుకొని గ్రామ గ్రామాన వాడ వాడల మండల హెడ్ క్వార్టర్కి వచ్చి సాయంత్రం దాకా మరి ఉద్యమం చేసి మరి స్ఫూర్తిని కలిగించే విధంగా చేసినటువంటి మహిళలకు అవమానపరిచే విధంగా మరి సమాజాన్ని అవమానపరిచే విధంగా ఉద్యమం చేసినటువంటి కోట్లాది మంది మరి సమాజాన్ని కూడా అవమానపరిచే విధంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మరి తెలంగాణ తల్లినే అవమానపరిచే విధంగా ఆ విగ్రహాన్ని నెలకొల్పడం తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు మరి అన్ని మండల హెడ్ క్వార్టర్లు, అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో, అన్ని జిల్లా పార్టీ కార్యాలయాల్లో ఈరోజు తెలంగాణ తల్లికి మరి పాలాభిషేకం చేసుకొని ఆమెను క్షమించమని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున, తెలంగాణ సమాజం మరి తరఫున మేము ఆ తల్లి తెలంగాణ తల్లిని కూడా ఒక దేవత, ఆమె తెలంగాణ తల్లి అంటే దేవత, ఆ దేవతను క్షమించమని కూడా కోరుకుంటూ ఈరోజు అభిషేకాలు చేయడం జరిగింది. మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కేటీఆర్ గారి నాయకత్వంలో ఏదైతే పిలిపించారో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా రాష్ట్రంలో చేసినటువంటి కార్యకర్తలు, నాయకులు కూడా ముందుకొచ్చి ఈరోజు చేశారు. నేను ఒకటే కోరుతా ఉన్నాం కాంగ్రెస్ పార్టీకి హెచ్చరికగా, ఈరోజు మీరేదైతే కేసీఆర్ గారి యొక్క మరి ఉద్యమ మరి సచ్చుడో తెలంగాణ తెచ్చుడో నినాదంతో ఆ రోజు ఉధృతంగా తెలంగాణలో ఉద్యమం వచ్చిన మరి ఆనాడు ఉన్నటువంటి యూపీఏ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఇచ్చినట్టే ఇచ్చి మరి మళ్ళా వాపసు తీసుకొని మరి మలిదశ ఉద్యమంలో వేలాది మంది ప్రాణాలు కోల్పోయినటువంటి సందర్భంలో కూడా మరి కాంగ్రెస్ పార్టీ కారణం. కాబట్టి ఈరోజు ఆ కారణభూతమైనటువంటి కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీల పేరు మీద బూటకం హామీలు ఇచ్చి నమ్మించి ప్రజల్ని ఈరోజు అధికారంకి వచ్చినటువంటి తర్వాత ఏమాత్రం కూడా హామీలు అమలుపరచకుండా ప్రజల యొక్క మనసును డైవర్షన్ చేయడానికి ఏదో ఒకటి వారానికి ఒక కార్యక్రమాన్ని నెలకొల్పుకుంటూ ఒకరోజు ఒకసారి డైవర్షన్, ఒకసారి హైడ్రా పేరు మీద, ఒకసారి మూసి సుందరీకరణ పేరు మీద, ఒకసారి ఇంకో కార్యక్రమం మీద లగచర్లలో ఫార్మాసిటీ నెలకొల్పుతామని, అదేవిధంగా కేటీఆర్ గారిని అరెస్ట్ చేయాలనే దృక్పథంతో ఎన్నో కుట్రలు పన్ని, మరి అదేవిధంగా హరీష్ రావు గారిని అరెస్ట్ చేయాలని చెప్పి కుట్రలు పన్ని, మరి ఇలాంటి మా నాయకుల మీద కుట్రలు పన్నుతూ ప్రజల యొక్క డైవర్షన్ పన్నుతూ డైవర్షన్కు చేస్తూ ఈరోజు ఈ సంవత్సరం గడిచిపోయినటువంటి సందర్భంలో ఏమాత్రం కూడా ఇచ్చినటువంటి 420 హామీల్లో ఏ 10-20 హామీలు కూడా అమలు చేయకుండా ఈరోజు నమ్మబలుకుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే సంవత్సరం లోపే ప్రజల యొక్క మరి నమ్మకాన్ని కోల్పోయి మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధమ పరిస్థితులు ఉన్నటువంటి సందర్భంలో తప్పకుండా రేపు రాబో రోజుల్లో ఎప్పుడు ఎన్నికలు జరిగినా కేసీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. తెలంగాణ ప్రజలు ఈరోజు మాతో ఉన్నటువంటి సందర్భంలో తప్పకుండా అక్కడ సెక్రటరియట్ ముందట రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఎక్కడైతే నెలకొల్పారో అక్కడే మళ్ళీ తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఒరిజినల్ ఏదైతే రూపకల్పన చేసి తెలంగాణ ఉద్యమం స్ఫూర్తితో ముందుకెళ్ళామో అక్కడే తప్పకుండా మళ్ళీ విగ్రహాన్ని పెడతామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తాం.